Hello hi friends, welcome to Nagaraju G N channel. May పదహారవ తారీఖు అర్ధగా సాగే మన తుమ్మలబీడుకి అయితే ఎద్దులైతే రావడం జరిగింది శుక్రవారం రోజు. మళ్ళీ ఇక్కడ రైతులు ఏ ధరలు అయితే, వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో రైతులకైతే కనుక్కుందాము. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూద్దాం ఏం ధరలు అయితే చెప్తారనేది వ్యాపారస్తులు. చూడండి మళ్ళీ ఇక్కడ ఎద్దులైతే మన వ్యాపారస్తులు అయితే ఉన్నవి. ఏ సైజుల్లో అయితే ఉండవు చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. అన్న నమస్కారం అన్న, ఏం చెప్పినా అన్న?
నమస్కారం అన్న. ఇవి ఒకటి నలభై ఎనిమిది చెప్పినా, నలభై ఎనిమిది చెప్పిన.
ఒకటి లక్ష నలభై ఎనిమిది వేలు. పళ్ళు కడమలుపులు.
కడమలుపులు.
పనికి ఎట్లా వస్తానా?
పనికి పెట్టడం అట్లా చెప్పారు.
ఒకే పక్కే.
ఓకే, పని ధరల మాటకు వచ్చాను, ఫిక్స్ ఏం లేదన్న.
ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా? చూడండి మన రైతు సోదరులకు మళ్ళీ లక్ష నలభై ఎనిమిది వేలు అయితే ఈ కాడ అయితే చెప్తున్నారు. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నాడు మన చెన్నప్ప నగర్. ఫస్ట్ కార్డు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇక్కడ రెండో కార్డు ఉన్నవి, మళ్ళీ ఇవేం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే దిట్టంగా అయితే ఉన్నాయి, ఏ తప్పులు అయితే లేవు. ఇవేం చెప్తారో కనుక్కుందాము. అన్న ఇవేం చెప్పినా అన్న?
ఒకటి ఎనభై చెప్పినా, ఎనభై.
ఒకటి పళ్ళు కడబలు.
కడవళ్ళు
పనికి ఎట్లా వస్తాయి
పనికి పెట్టడం అట్లా చెప్పినారన్న.
ఇవి? కానీ ఒక్క పక్కే.
రెండు పక్కలు చెప్ప
చూడండి ఏ విధంగా అయితే ఉండవు ఇవి. ఇవి కానీ ఒక్క పక్క చెప్తున్నారు. రేట్ ఏమంటావు అనేవి?
ఒకటి ఎనభై చెప్పినారు.
ఒకటి ఎనభై. ఫిక్స్ అయింది ఏమన్నా?
ఫిక్స్ ఏం లేదన్నా, ధరల మాటకు వచ్చి ఫిక్స్ ఏం లేదు.
ధరలు మాట్లాడుకోవచ్చు. రైట్. ఏమన్నా ఉచ్చి చూపెడతావా?
సింగల్ గానే ఇస్తా, దీంట్లో సింగల్ గానే ఇస్తా.
సింగల్గానే ఏమన్నా షార్ట్ ఇస్తారా?
సాట్ సింగల్ ఇస్తాను.
ఏమన్నా మీరు కట్ ఏమన్నా చూపెడతారా?
కట్టి బండి అని కట్టుకోవచ్చు, గుంటని కట్టుకోవచ్చు, మడకని కట్టుకోవచ్చు, మూడు ఆప్షన్ ఇస్తా.
వాళ్ళు వాళ్ళకి ఏదిగా ఏది నచ్చితే అదే అదే విధంగా అయితే.
యాది నచ్చితే అది ఇస్తాను, సింగల్ గానే ఇస్తా.
రైట్. రోంత మకాలటు చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఏ విధంగా అయితే ఉండవు అనేది ఎద్దులైతే. ఇప్పు చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులైతే. ఇప్పుడు నడిపించి చూద్దాము ఏ విధంగా అయితే నడుస్తాయి అనేది. బండి బండి ఉంది చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులు నడుస్తావు అనేది. ఎద్దులు కాలుగీలు అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి, చూసినారు కదా. సర్లే నెంబర్ అటు చెప్పు అన్న. రెండో కార్డు చూడండి, ఇవిగానే నేవర్లే ఎద్దులు చెన్నపన్న గారివి. ఎద్దులైతే ఈ వారం అయితే చెన్నపన్న దగ్గర బాగున్నాయి. నెంబర్ అయితే తీసుకుందాము. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఫ్రెండ్స్ మళ్ళీ మన చెన్నపన్న గారివి ఎద్దులు ఈ వారం అయితే బాగుండవు అన్న దగ్గర. మీకు శుక్రవారం ఉదయాన్నే అయితే రావడం జరిగింది ఈ వారము. మన రైతు సోదరులకు ఎవరికన్నా నచ్చినట్టయితే అన్న నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
అన్న నెంబర్ చెప్పనా? డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. పేరు చిన్నప్ప.
చెన్నప్ప.
రైట్. చూడండి, ఇవి. ఇది సింగల్ ఏది? ఏం చెప్పినా అన్నది?
ఇది అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది. పళ్ళు
పళ్ళు కడపళ్ళు
కడపలు యా యా పక్క వస్తుంది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా? ఇదేం చెప్పినది?
ఇది అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిదే. ఇది పళ్ళు
ఇది ఆరు బళ్ళు, రెండు సైడ్లు గిడంకి కట్టుకొని చూసుకోవచ్చు.
ఆరు పళ్ళ, రెండు పక్కల గ్యారంటీ ఇస్తావా?
రెండు పక్కల గ్యారెంటీ ఇస్తాను.
రైట్. ఇవేం చెప్పినా కాడి?
ఇది డెబ్బై ఎనిమిది చెప్పాను.
ఇది సింగాల జత?
సింగల్ సింగల్
ఇది సింగాల? ఎన్నో మూడు సింగాలే.
మూడు సింగలే.
డెబ్బై ఎనిమిదే.
డెబ్బై ఎనిమిది.
ఏ పక్క వస్తుంది?
ఇది రెండు సైడ్లు, రెండు సైడ్లు గ్యారెంటీ.
ఇది కానీ రెండు సైడ్లా గ్యారంటీ ఇస్తారా?
అటు తీసుకొని పట్టుకోవచ్చు.
ఇవి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూడు సింగల్లు అయితే ఉండవు. ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన పరశురామన్న గారి నెంబర్ అయితే ఇస్తారు. మళ్ళీ అది ఒక అది సింగలు, ఇది సింగలు, ఇది సింగలు, ఇది ఆరు బళ్ళు. అది రేట్ ఏమంటే అది అరవై ఎనిమిదే.
అరవై ఎనిమిది అరవై ఎనిమిది డెబ్బై ఎనిమిది.
ఇది అరవై ఎనిమిది, ఇది డెబ్బై ఎనిమిది. ఇది ఇది రెండు పక్కలు వస్తుంది, ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాయి.
అది
అది రెండు పక్కలు వస్తుంది, మూడు రెండు పక్కలు వస్తాయి.
మూడు రెండు పక్కలు. వాళ్ళు ఏడ ఆ పక్కన కట్టుకోవచ్చు.
ఏడైనా ఇక్కడ చూసుకోవచ్చు.
ఇవేం చెప్పినాయి కాడివి?
అవి ఒకటి ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. పళ్ళు ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళ, ఒకటి నలభై.
ఆరు బళ్ళు.
ఎన్ని కాడలు వచ్చినా మీవి?
నావి
మూడు
నాలుగు నాలుగు కాళ్ళు సింగల్.
నాలుగు కాడలు చింగాలు.
అదిగా బండి కానీ అవి.
ఇవి ఒకటి నలభై, ఆరు బళ్ళు. ఇవేం చెప్పినవి?
అవి ఒకటి నలభై చెప్పాను.
ఇవి ఒకటి నలభై. పళ్ళు
కడబల్పు.
కడమలుపులా? పనికి ఆ పక్క వస్తుంది?
ఈ రెండు సైడ్లు వెతుకుతాయి, గ్యారెంటీ.
రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తారా? రైట్. చూడండి మరి మనం పరశురామన్న గారు ఈ వారం అయితే మంచి ఎద్దులు అయితే వచ్చినవి. మన రైతు సోదరులు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు అన్నగారు నెంబర్ ఇస్తారు. అన్న అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకటి నలభై అంటూ కదా, ఫిక్స్ ఏమైనా ఉందా?
ఒకటి నలభై ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు రేటు.
మాట్లాడుకోవచ్చు. ఇంకా ఎక్కడ ఉండే ఎద్దులు?
ఇవే ఇంకా
రైట్. ఈ ఈ కార్డులోన ఏది కానీ మీరు ఒంటి కానీ ఏమన్నా షార్ట్ అడిగితే ఇస్తారా?
షార్ట్ ఇస్తాం, ఎద్దు ఎక్స్చేంజ్ షార్ట్ ఇస్తాం.
ఎద్దులు జత పైన కానీ షార్ట్ ఇస్తారు. ఇక్కడ ఏమన్నా కడిచి పెడతారు ఊర్లో?
కట్ చెప్తాం, కట్ పెడతాం.
ఏమేమి గుంటగా మడక బండి కానీ
వాళ్ళు నచ్చింది వాళ్ళు గుంటకన్నా వేసుకోవచ్చు, మడకన్నా వేసుకోవచ్చు, బండి కట్టవచ్చు.
అన్ని రకాలు చూసుకోవచ్చు.
అన్ని రకాలు చూపిస్తాం. కట్ చూసుకున్నాక వాళ్ళు నచ్చితే పట్టుకోవచ్చు,
చూసిన ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు.
ధరలుగా మాట్లాడుకోవచ్చు.
అవి ఆడుండేవి
అవి వాడు ఉండేవి ఇక్కడ అల్లంకేసి పంపిస్తాం మురుంకవి.
అక్కడ వేరే సైడ్ పోతా ఉన్నావు కదా.
వేరే సైడ్ పోతారు,
రైట్. ఫిక్స్ అయితే లేదు కదా, ఇట్లా మాట్లాడుకోవచ్చు ధరలు అయితే.
మాట్లాడుకోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. పేరు పరశురాముడు.
పరశురాముడు.
మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నా మళ్ళీ ఇంట్రె మీకు ఎద్దులు కావాలనుకున్న వాళ్ళే కాల్ అయితే చేయండి. ఇంకా టైంపాస్ కాల్ అయితే చేయొద్దండి. చాలామంది అయితే చాలామంది అయితే ఒక టైంపాస్కి అయితే ఫోన్లు చేసి ఎద్దులు
టైం పాస్ వాళ్ళు ఎక్కువ చేస్తారు.
ఇక్కడ వ్యాపారస్తులు రోజు ఇబ్బంది పడుతున్నారు నెంబర్లు ఇచ్చేదానికి. టైంపాస్ కాల్ అయితే చేద్దండి. మీకు ఏమైనా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళే ఫోన్ చేయొచ్చు.
కావాలన్న వాళ్ళు ఫోన్ చేయండి.
అది చూసినారు కదా, మన పరశురామన్న అది ఆరు వాళ్ళు ఇవి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ మూడు సింగిల్ సింగిల్.
నన్ను దొలబండి రా, నన్ను దొలబండి.
ఇక్కడ ఈ కాడు ఉంది. ఈ ఎద్దులైతే ఈ ఎద్దులైతే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది.
కాదమ్మా, నన్ను చెరిపేకి నాన్న బేకని చెప్తాను.
నా ఏం చెప్పినావు నువ్వు?
ఇవేనా? హై, ఈ కాడ ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
ఈ కాడు ఏం చెప్పినావు? ఒకటి
ఒకటి ముప్పై ఐదు చెప్పాను. దీన్ని ఇచ్చాను ఇప్పుడు ఒకటి ఇచ్చాను దీన్ని.
ఇది పోయిందా?
ఇది పోయింది.
ఎంత పోయిందా అనేది?
ఇది అరవై ఎనిమిది పోయింది.
అరవై ఎనిమిదికా? ఏ ఊరు పోయింది?
ఇది రెండు పక్కల వస్తుంది చూడండి. ఇది ఇది వంద వాగులు పోయింది.
ఏ ఊరు పోయింది ఇది?
ఇది
వంద వాగులు పోయిందా? ఇదేం చెప్పినావు ఇది సింగల్?
ఇదేనా అరవై ఎనిమిది చెప్తాను.
అరవై అరవై ఎనిమిది.
ఎనిమిది
ఏ పక్క వస్తుంది?
రెండు రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లు వస్తుందా?
రెండు సైడ్లు వస్తుంది.
అరవై ఎనిమిది వేలు. ఫిక్స్ ఏమైనా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదు, రేట్లు మాట్లాడుకోవచ్చు.
ఈ కాడి లేపు.
హై దా,
ఇవేం చెప్పినావు నువ్వు?
ఇది ఒకటి నలభై చెప్తాను. ఇది ఒకటి నలభై ఆరు బళ్ళు.
ఒకటి పళ్ళు ఆరు పళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఇది రెండు సైడ్లు వస్తుంది.
రెండు ఆరు పళ్ళు ఇవి రెండు.
రెండు ఆరు బళ్ళు, రెండు సైడ్లు వస్తాయి.
చూడండి మళ్ళీ పనులతో ఉన్న దూడ్లు రెండు ఆరు పళ్ళు అని చెప్తున్నాడు. లక్ష నలభై వేలు అయితే కాడి అయితే చెప్తున్నారు. ఇవి ఫిక్స్ ఏమైనా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే ఏం లేదు, రేటు మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. పనికి ఆ పక్క అంటే రెండు పక్కల గ్యారెంటీ ఇస్తావా?
రెండు పక్కలు రెండు సైడ్లు వస్తాయి. రెండు సైడ్లు వస్తాయి.
రైట్. ఇది ఇది రెండు సైడ్లు రేటు కాదు.
అది రెండు సైడ్లు వస్తుంది. అది మాత్రం ఇప్పుడు అమ్మింది మాత్రం కుడి పక్క ఒకటే. అది
ఇది ఏం రేట్ అంటే ఇది అరవై ఎనిమిది.
ఇది అరవై ఎనిమిది చెప్తున్నా.
ఈ మూడు ఎద్దులు ఇది సింగల్ జత.
జత
ఈ ఫిక్స్ అయితే లేదు, రేటు మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు, రేట్లు మాట్లాడుకోవచ్చు అన్న.
నెంబర్ చెప్పనా?
అరవై మూడు జీరో మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. పేరు రైట్.
దుర్గన్న.
చూసినారు కదా, మీకు ఆరు బళ్ళ తోట అయితే ఉన్నటువంటివి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. బయటకు ఇస్తామని
వద్దులే, బయటకి వేసేది వద్దులే, వద్దులే, ఇట్లే ఉంది.
వద్దా? రైట్
అదే ఎవరైనా ఉద్దరు అడిగినా కానీ ఇస్తానని చెప్పాడు.
రా. ఏమన్నా ఏమన్నా
ఎవరన్నా డబ్బులు ఒక పదివేలు తక్కువ ఉన్నావన్నా ఒక మూడు రోజులు తెచ్చిస్తా అన్నా కానీ పెట్టిస్తా, అట్లా ఏం లేదు.
అది పదివేలు వాళ్ళ సైడ్ పెట్టుకుని కానీ ఒక మూడు రోజులు కట్టుకొని కానీ చూసుకోవచ్చు అని చెప్తున్నాడు.
ఎద్దులైతే గ్యారంటీ ఉండదు.
చూడండి మళ్ళీ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేయండి. మీరు చూడండి మళ్ళీ ఈ మంచి దిట్టంగా అయితే ఉండవు ఎద్దులు. అన్న ఏం చెప్పినారు కాడివి?
ఇవి ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు ఉన్నావా?
యాభై ఐదు
పోయినాయి, అమ్మేసినావా?
అమ్మేసిన. ఒకటి యాభై ఐదు చెప్పింటే ఒకటి ముప్పై రెండుకి కొనుక్కున్నారు రైతులు.
ఫస్ట్ నువ్వు రేటు ఒకటి యాభై ఐదు చెప్పినావు.
ఒకటి యాభై ఐదు చెప్పింటే ఒకటి ముప్పై రెండు కొనుక్కున్నారు.
ఏ ఊరు రైతులు పోయినావు?
వీళ్ళు ఎపటం ఎపటమల్లు ఎపటం పోతా రెండు
యాభటం యాభటం రైతులు కొన్నారు. ఒకటి ముప్పై లక్ష ముప్పై రెండు వేలకైతే ధరలు అయినాయట. యాభటము రైతు సోదరులు అయితే కొన్నారు వీటిని. చూడండి మళ్ళీ
నువ్వు ఉండవు, ఏం చేయలేడు.
రా పెద్ద.
పెద్ద మనిషి కొనిండేది ఆడ కూర్చున్న పెద్ద మనిషి.
ఆయనేనా? ఏ ఊరంట? పేరేం పేరప్ప?
యాబుటం పేరు చెప్పేదే,
ఏ పేరు?
పేరు చెప్పు.
అవన్నీ వద్దంట నువ్వు. ఫస్ట్ ఎద్దులైతే చూడండి, బయటకు తీస్తాడు చూద్దాము.
ఉత్తర ఎదురు
ఏం చెప్పినావు కాడివి?
ఒకటి యాభై ఐదు చెప్తా.
ఇవి ఒకటి యాభై చెప్పినావా? బయటకు తీస్తావా?
తీసు.
తీ చూద్దాము. బయటకు అయితే తీస్తున్నాడు. లక్ష యాభై ఐదు వేలు అయితే ఈ కాడైతే చెప్తున్నాడు. ఇడి
ఇట్లా ముందుకురే ముందుకురే ఆడు వదిలే
నడిపివా? చూడండి ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో.
వాడు
ఫిక్స్ ఏమన్నా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు రైతు.
పళ్ళు కడమలుపులు పనికి ఒక పక్క రెండు పక్కల కట్టి చూపిస్తారు.
వాళ్ళు కడబోలు మలపలు మలపలు మనం కట్టలేమన్నా కట్టి చూపిస్తాం గ్యారెంటీ.
అవి ఆ పక్క పోతే ఆ పక్క రైట్.
కట్టి చూపిస్తాం. ఈ రోజే వచ్చింది ఎద్దులు. ఇంకా ఏ పక్క వస్తే ఆ పక్క కట్టి చూపిద్దాం రైతులకి.
అవే అది తోలు చూద్దాం. నడిపి
తాడు ప్యాకెట్ తాడు ప్యాకెట్.
కట్టే. లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి. ఈ కాడి ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. ఈ కాడి చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఇవేం చెప్పినావు?
ఒకటి యాభై చెప్తా, ఒక లక్ష యాభై వేలు.
ఒకటి యాభై. పళ్ళు కడమలుపులు లక్ష యాభై వేలు అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి.
కడబలు మలపలు
ಅದ್ರಂಗ ಮಾಡ್ಬೇಡ್ರ. ಎರಡು ಒಂದ್
ఈ పనికి ఏమని చెప్తున్నారా?
ఇవి కూడా కట్టలేనా కట్టాల. ఈ రోజు వచ్చావు కాబట్టి ఏ ఎద్దు కట్టలేదు మనం.
కట్టలేదు. అవునవును. అక్కడ ఏమన్నా రైతు రైతులు మీకు ఏమన్నా చెప్పింటారు కదా అంటే
ఈ రోజే కదా దింపింది. రైతులు చెప్పింటారు గ్యారంటీ ఇస్తాం ఎద్దులు గ్యారంటీ కూడా ఇవ్వండి రైతులకి అని చెప్పారు. కానీ మనం చూడాలా, మనం చూసి రైతు చూసి లెక్క.
అదే అవి ఆ పక్క ఆ పక్క ఆ పక్క పోతే ఆ పక్క గడి చూపెడతారు.
ఆ పక్క వాళ్ళ రైతుకి ఏ పక్క నచ్చితే ఆ పక్క ఇద్దాం.
ఇడి ఇట్లా ఇడి నిదానం నిదానం.
ఆడికి నీళ్ళు తప్పుకొని మరపులు.
భగవాన్ లక్ష యాభై వేలు అయితే కాడైతే చెప్తున్నారు చూడండి. కట్టే చూసినారు కదా, ఈ మూడు కార్డులు నా మన నాగేష్ అన్న గారు ఆల్రెడీ అయితే ఈ కార్డే ఇచ్చేసినాడు. ఈ రెండు కార్డులు అయితే
ఇంకా రెండు కాయలు ఉన్నాయి.
ఫిక్స్ ఏమైనా ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు, రైతులు కూడా వచ్చారు మాట్లాడే కూడా.
ఫిక్స్ అయితే లేదు, ధరలు ధరలు అయితే మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు, రైతుకి ఏది ఎట్లా ఇస్తే అక్కడ పెట్టిస్తా. లేదు, కడిది పెడతాము.
మీరు అయితే కట్ చూపెడతారు.
ఇంటి కాడికి వచ్చిన కడిది పెడతాము.
నెంబర్ చెప్పండి మీది.
Eight seven nine zero one nine one nine one four
Eight seven nine zero one nine one nine one four. First నేను చెప్పిన నిదానంగా.
eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two. పేరు Nagesh.
Nagesh.
చూసినారు కదా మిమ్మల్ని. ఈ రెండు కార్డులు అయితే ఉన్న నాగేష్ అన్న గారు, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి రేటు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే మొత్తానికి నీట్గా చూపెడతాను ఎద్దులను అయితే మీరు చూసుకోవచ్చు. మనం ఫస్ట్లో అయితే చూసినాం కదా చిన్నప్పన్న గారు, మళ్ళీ చూపెడతాను, చూ చూసుకోవచ్చు అన్ని రకాలుగా నీట్గా. ఎద్దులు అయితే ఈ వారం బాగున్నాయి చూడండి ఈ ఏరియాలోను. చూడండి మళ్ళీ ఈ ఏరియా వచ్చి ఎద్దులు మంచిగా అయితే ఈ వారం అయితే రా రావడం జరిగింది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే మళ్ళీ.